Hello foodies, welcome to Sri Kitchen. ఇవాల్టి రెసిపీ menthi kura pappu. మరి ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ పచ్చి కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులోకి వెల్లిపాయలు అండి, ఎక్కువ పడతాయి పప్పుకి, కొంచెము వెల్లిపాయలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ వేయించుకోవాలి. మూత పెట్టి వేయించుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇవన్నీ ఇలానే పచ్చిగానే వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేయించి వేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క వన్ మినిట్ మూత పెట్టేసేయండి. అలానే ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వన్ మినిట్ తర్వాత ఒకసారి కలుపుకునేసాక కడిగి పెట్టుకున్న కందిపప్పు అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు అందులోకి తగినంత చింతపండు, ఉల్లిగడ్డ, టమాటా, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీరు పప్పు కొంచెం గట్టిగా తినే వాళ్ళైతే వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి, పలచగా తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకున్నాక తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకునేదండి. మీకు ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకునేసి ఈ పప్పు ఒకవేళ కుక్కర్లో వద్దు అనుకున్న వాళ్ళు గిన్నెలో కూడా చేసుకోవచ్చు, అది ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. కుక్కర్లో పెట్టుకున్న వాళ్ళైతే ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే చాలు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి పప్పుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు ముందైనా వేసుకోవచ్చు, కాకపోతే ఉప్పు ముందే వేస్తే కందిపప్పు బాగా ఉడకదు. అందుకనేసి పప్పు ఉడికిన తర్వాత లాస్ట్లో వేస్తారు. వేసి ఒక వన్ మినిట్ మూత పెట్టేసి ఉడికించుకొని తీసేసి పప్పును రుద్దేసుకునేది. ఒకవేళ పప్పు గట్టిగా ఉందంటే ఇంకొంచెం వేడి నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. వేడివేడి అన్నం పప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు వేగిన తర్వాత పప్పులో వేసేసి మూత పెట్టేసుకోవాలండి.